నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి ఈ నెలలో?
సో ఈ నెలలో వృశ్చిక రాశికి కొంచెం గమ్మత్తైన రిజల్ట్స్ ఉంటాయి. నువ్వు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తావో అది జరగదు, నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేయవో అది జరుగుతుంది. చాలాసార్లు జీవితంలో ఎలా ఉంటుందంటే, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కుచ్ కుచ్ హోతాయని ఒక సినిమా ఉంటుంది. వాడు ఏ అమ్మాయినైతే ప్రేమిస్తాడో చివరికి ఆ అమ్మాయితో సెటిల్ అవ్వడు. ఏ అమ్మాయినైతే సరదాగా ఫ్రెండ్లీగా ఉంటాడో, జస్ట్ ఫ్రెండ్స్, ఆ అమ్మాయితో సెటిల్ అవుతాడు. అంటే ఏంటి, ఏదైతే అనుకున్నాం దాన్ని కరెక్ట్ రివర్స్ జరిగింది. కొంతమంది ఫైనాన్స్లో ఉంటారు, నాకు ఫైనాన్స్ వద్దు ఏమొద్దు అని చెప్పేసి జాబ్ మానేసి సాఫ్ట్వేర్లో ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉంటారు. ఒక 6 నెలలు 8 నెలలు జాబ్ ఇంటర్వ్యూస్ ఇచ్చిన తర్వాత జాబ్ రాదు, మళ్ళీ ఫైనాన్స్లో తిరిగి వచ్చేస్తారు. మీకు ఐడియా ఉందా? జరుగుతుంది, చాలా చోట్ల చూసే నేను ఇది. 9 నెలలు సంవత్సరం బ్రేక్ తీసుకుంటారు, ఇది అవుతుంది అని వెళ్తారు, అవ్వదు, రిటర్న్ వచ్చేస్తారు. సో ఇక్కడ పాయింట్ ఏంటి, ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తే అది మాత్రం జరగదండి. ఫోకస్ అంతా జాబ్ మీద ఉంటుంది. నీ ఫోకస్ ఇవాళ నా ఆఫీస్లో నేను ఆ జావా ప్రాజెక్ట్లో 3rd ఫ్లోర్లో ఆ సెకండ్ వింగ్లో నేను జాయిన్ అవ్వాలి ఎలా అయినా అని అనుకుంటాడు. కరెక్ట్ రివర్స్ జరుగుతుంది. అసలు బిల్డింగ్ నుంచి తీసి వాడిని ఏదో వేరే బిల్డింగ్లో వేసేస్తారు, అదేదో బ్యాంకింగ్ ప్రాజెక్ట్లో వేస్తారు, అదేదో 7th ఫ్లోర్లో వేస్తారు, ఏదో లేడీస్ పక్కన పడతాడు వాడు. ఇక్కడ అసలు లేడీస్ అంటే భయం, గజ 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 వణుకుతూ ఉంటాడు. ఏంటి ఇలా జరిగింది? అన్ఎక్స్పెక్టెడ్ కదా. ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్ జరిగితే హట్ అవుతాడు. ఆడి ఫ్రెండ్ సర్కిల్ మిస్ అయిపోయింది, ఆడ ఆఫీస్ మిస్, ఆడి బిల్డింగ్ మిస్, ఆడి క్యాంటీన్ మిస్, అన్నీ మిస్ అయిపోయినాయి. కొత్త బిల్డింగ్, కొత్త మనుషులు, కొత్త క్యాంటీను, మొత్తం మారిపోలే. అదే జాబు, అదే పని, ప్రాజెక్ట్ మారడం వల్ల మొత్తం మారిపోయింది కదా, ఫ్లోర్ మారిపోయింది, అన్నీ మారిపోయాయి. So sudden change in luck, work. Because of your luck there will be sudden change in work. పుణ్యం ఐదో ఇల్లు మనం పూర్వజన్మ నుంచి పట్టుకొచ్చిన పుణ్యం. ఐదో ఇంట్లో షష్టగ్రహ కూటమి జరుగుతుంది కాబట్టి చేంజ్ ఇన్ లక్ అనేది జరుగుతుంది. అది ఎక్కువ రిఫ్లెక్ట్ అయ్యేది ఎక్కడ? మీరు ఎక్కడైతే పని చేస్తారో అక్కడే కదా.
సో ఓవరాల్గా అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ అయితే ఉండబోతున్నాయి.
ఉండబోతున్నాయి. ఇప్పుడు దాకా మీరు సిస్టంలో ఒక పని చేస్తున్నారు, ఒక రకమైన వీడియోస్ ఎడిట్ చేస్తున్నారు. ఇప్పుడు సడన్గా మీకు ఎక్స్ట్రా వీడియోలు వచ్చేసి ఈ రకమైన వీడియోలు కూడా ఎడిట్ చేయాల్సి వస్తుంది. సడన్గా ఎస్ఈఓ పని చేస్తున్నారు, సడన్గా ఇంకో పని యాడ్ అవుతుంది. సడన్గా పునుగులు అమ్ముతున్నారు, ఒకరోజు వడేశారు, వడ బాగా సేల్ అవుతుంది ఏంటి అర్థం కాదు, ఏంటి వడ థాట్ ఉండదు.
అప్పటి వరకు ఆ థాట్ ఉండదు.
ఇప్పుడు మీరు కడప ఆ నెల్లూరు అటు సైడ్ వెళ్ళిపోతే కాఫీ తాగరు, టీ ఎక్కువ తాగుతారు. మీకు ఐడియా ఉందో లేదో. ఇప్పుడు అక్కడికి ఎవడైనా వెళ్ళి కాఫీ పెట్టాడు అనుకోండి, ఎక్కువ తాగరు. సడన్గా టీ పెడితే విపరీతమైన సేల్స్ వచ్చేస్తాయి వాడికి. సో పాయింట్ ఏంటి, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో జరుగుతుంది.
ఇక మనీ ఫ్లో ఎలా ఉండబోతుంది గురుగారు మరి ఈ మంత్?
మనీ ఫ్లో అదే చెప్తున్నా. ఇప్పుడు మనీ ఫ్లోకి వస్తే మనకు ఫిఫ్త్ హౌస్లో షష్టగ్రహ కూటమి జరిగింది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఫ్లో. నేను చెప్పాను కదా, వడలు పెట్టావు, వడ విపరీతమైన సేల్స్ వచ్చేసింది.
అవును.
పునుక్కి ఎప్పటి నుంచో ఉంది సేల్స్, వడ పెట్టడం వల్ల ఏమైంది, విపరీతమైన సేల్స్ పెరిగింది. కానీ ఇక్కడ పునుగు తగ్గిపోయింది కదా. మీకు అర్థమైందా? డిఫరెన్స్ ఉంటుంది కొద్దిగా. There is some change which is going to happen. Fortune reversal అంటారు చూడండి, కొంచెం ఇటు అటు ఏదో జరుగుతుంది. ఈ చీర నుంచి ఆ చీరకి, పునుగుల బదులు వడ. డాక్టర్ కూడా ఇప్పుడు దాకా ఒక రకమైన కేసులు చూస్తుంటాడు, సడన్గా కొత్త కేసు వస్తుంది ఆడికి. సడన్గా కొత్త కేసు, ఏంటి కేసు ఇంత గమ్మత్తుగుంది అసలు, నేను డయాగ్నోజ్ కూడా చేయలేకపోతున్నాను, అసలు ప్రాబ్లం ఎక్కడుందో అర్థం కావట్లేదు. ఒకరోజు గడ్డి ఎక్కడ ఉంటుంది, ఒకరోజు గడ్డి ఇక్కడికి వచ్చేస్తుంది, ఒకరోజు గడ్డి ఎక్కడ, ఇదేంటి ట్రావెల్ అవుతుంది అంటే అర్థం కాదనమాట వాడికి ఏం జరుగుతుంది అని. అన్డయాగ్నోసబుల్ సిచ్యువేషన్. కొన్నిసార్లు పక్కన ఉన్న అసలు అర్థం చేసుకోడేమో, ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు, సడన్గా మారిపోయాడు ఏంటి అని అనుకుంటాం చూడండి. ఆ రకమైన situation, fortune change in fortune జరుగుతుంది. ఎందుకంటే భాగ్యస్థానంలో కుజుడు విపరీత స్థానంలో ఉన్నాడు. So something different is going to happen. So ఈ సంవత్సరం మొదటి నెల గురు రాశి మారే వరకు వృశ్చిక ఝలక్ తగులుతుంది.
ఇక మరి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
వైవాహిక జీవితం గురించి మాట్లాడితే భార్య, మీ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ బిహేవియర్ మీ పట్ల కొంచెం మారుతుంది, కొంచెం అగ్రెసివ్గా, change in her behaviour towards you. షష్టగ్రహ కూటమి, అమావాస్య, 7 గ్రహాలు మారుతున్నాయి, ఇంపాక్ట్ అయితే మీ జీవితంలో ఉంటుంది. ఎస్పెషల్గా ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకున్నారో, ఎవరికైతే స్త్రీ వల్ల కలిసి వచ్చిందో వాళ్ళ జీవితంలో చాలా ఇంపాక్ట్ ఉంటుంది. వాళ్ళ భార్య విపరీతమైన బిహేవియర్ ప్రజెంట్ చేస్తారు.
ఓకే.
Very complex situation, not a bad situation. Bad situation అస్సలు కాదు, మొత్తం మారిపోతుంది. సర్కంఫరెన్స్లో ఏదైతే మెటీరియల్స్ ఉన్నాయో అవన్నీ మారిపోతాయి. కెరియర్లో మార్పు వచ్చేస్తుంది, భార్య బిహేవియర్లో మార్పు వచ్చేస్తుంది. ఎవరు ఇబ్బంది పెట్టడం లేదు. ఇప్పుడు సడన్గా మీరు రోజు మీ ఆఫీస్లో ఒక చైర్లో కూర్చుంటున్నారండి, మీరే అనుకోండి, సడన్గా ఈ ఆఫీస్ ఖాళీ చేసి వేరే ఆఫీస్కి వెళ్ళిపోవాలంటే మీకు ఎలా ఉంటుంది కదా. So there is some change.
ఆరోగ్య పరిస్థితుల్లో కూడా ఏమైనా మార్పు రాబోతుందా?
ఆరోగ్య పరిస్థితిలో పెద్దగా ఏం ఇబ్బంది లేదు, పెద్దగా ఏం తేడా లేదు. ఆరోగ్య పరిస్థితి ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఆరోగ్యం సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతారు. వడదెబ్బ తగిలే ఛాన్స్ ఉంది కూడా, కొంచెం జాగ్రత్త. కానీ మీ ఫేవర్లోనే వెళ్తుంది, మీకు హెల్ప్ చేస్తుంది.
ఇక ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా గురుగారు?
అస్సలు ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. ఇన్వెస్ట్మెంట్స్ చేసే ప్లేసు ఐదో ఇల్లు, ఆ ఇంట్లో షష్టగ్రహ కూటమి. అస్సలు గురు మార్పు జరిగే వరకు ఒక నెలన్నర వరకు ఏం ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, అస్సలు వద్దు. No at any chance no.
విదేశాల్లో చదువులు కావచ్చు, విదేశాల్లో వ్యాపారాలు కావచ్చు, కలిసి వచ్చే అంశమే అంటారా ఈ నెల?
మనం చెప్పినట్టు అనుకున్న దానికి రివర్స్ వస్తుంది. ఏదో కాలేజీలో అప్లై చేస్తారు, అక్కడ రాదు. ఏ స్టాన్ఫోర్డ్ ఆక్స్ఫోర్డ్లో రాదు, ఏదో వేరే కాలేజీలో వస్తుంది. ఏదో ఐవీ లీగ్ అనో ఇంకేదో కాలేజీలో, మనం అనుకున్న కాలేజీలో రాదు. చాలా ఒక 10 కాలేజీలకు అప్లై చేస్తే నార్మల్గా 2-3 కాలేజీల్లో వస్తుంది. మీరు అనుకున్న కాలేజ్ రాదు, ఇంకేదో కాలేజీలో ఇంకేదో డిపార్ట్మెంట్లో రావచ్చు. సో అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్, పాజిటివ్ ఈవెంట్సే. సీట్ వస్తుంది, ఒక కాలేజీలో వస్తుంది. మీరు అనుకున్న కాలేజీలో అది ఒక మంచి కాలేజీలోనే వస్తుంది, కానీ ఇంకో కాలేజీలో వస్తుంది.
ఇక మార్చ్ సీజన్ అనగానే జనరల్గా ఈ అప్రైజల్స్ ఉంటూ ఉంటాయి. సాటిస్ఫై కాని వాళ్ళందరూ మారిపోవాలని చూస్తూ ఉంటారు. మరి ఏప్రిల్ మాసంలో ఉద్యోగ మార్పు అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? కలిసి వచ్చే అంశం అంటారా వీళ్ళకి, ఈ రాశి వాళ్ళకి?
కలిసి వచ్చే అంశమే, కానీ మీరు అనుకున్న మార్పు రాదు. ప్రమోషన్ వస్తుంది. మీరు అనుకున్న, మీరు మేనేజర్ అనుకున్నారు, మీకు టీమ్ లీడర్ వస్తుంది.
కొంచెం అంత ఎక్స్పెక్టేషన్ కాకపోయినా ఎంతో కొంత
ఎంతో కొంత వస్తుంది, రాదు అని చెప్పటంలా. ఇటుది అటు, అటుది ఇటు అవుతుంది.
ఓకే,
షర్ట్ వేసుకోవాలి కానీ టీ షర్ట్ వేసుకోవాలి రావాల్సి వస్తుంది. షర్టు ఇంకా తడిగా ఉంటుంది, ఆరలేదు, టీ షర్ట్ వేసుకొని వెళ్ళాలి.
అయితే అన్నీ ఊహించని పరిణామాలు అయితే జరగబోతున్నాయి. మరి వీటిల్లో అన్నీ కూడా గుడ్ రిజల్ట్స్ రావడానికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు వీళ్ళకి.
వృశ్చిక రాశి అంటే హనుమంతుడు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, లేకపోతే సీతారామాంజనేయ సీతారామాంజనేయ సీతారామాంజనేయ. ఎంత నామస్మరణ చేయాలంటే అది వినిపిస్తూ ఉండాలి సబ్ కాన్షియస్లో, ఎప్పుడు అది వినిపిస్తూ ఉండాలి. మన నామస్మరణ అనేది మనకి ఎప్పుడు వినిపిస్తూ ఉండాలి.
ఏదైనా చేయి, నువ్వు రీల్స్ చూడు, ఫేస్బుక్ చూడు, యూట్యూబ్ చూడు, ఆఫీస్లో పని చేయి, ఆ సౌండ్ వినిపిస్తూ ఉండాలి నీకు నిరంతరంగా. అలా ఉంటే ఎప్పుడైనా మనం సేఫ్ సైడ్, మనకి ఎప్పుడు ఏం చేయలేడు, మనకి ఏమీ కాదు జీవితంలో. మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటే, మన చుట్టూ పాజిటివ్ ఆరా ఉంటే మనం ఎవ్వరు ఏం చేయలేరు, గుర్తుపెట్టుకోండి. జనాలు గుళ్ళకి రెగ్యులర్గా ఎందుకు వెళ్తారు? ఏమైనా దృష్టి తగులు ఉంటే, ఏమైనా బ్యాడ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుందని కదా. మీరు ఒక ఫోన్ అండి, టెంపుల్ అనేది ఒక ఛార్జరు. మీరు గుడికి వెళ్తే ఏమవుతుంది?
రిఫ్రెష్ అవుతాము, ఛార్జ్ అవుతాము, పవర్.
పవర్ వస్తుంది కదా. మీ ఫోన్ కింద పడి ముక్కలు ముక్కలు అయిపోయింది అంటే ఆ సిచ్యువేషన్ వేరు, దాన్ని వేరే రకంగా డీల్ చేయాలి. నార్మల్గా మనిషికి జరిగేది ఏంటి? డౌన్ అయిపోతాడు, గుడికి వెళ్ళి మళ్ళీ పవర్ వచ్చేస్తుంది. సో బేసిక్గా మీరు గుళ్ళకి వెళ్తూ ఉండాలి రెగ్యులర్గా, లేకపోతే నామస్మరణ చేసుకోవాలి. నామస్మరణ చేసుకోవడం అయితే శ్రేష్టం. లేదు నామస్మరణ కొంతమంది ఏం చేయం అస్సలు, మాకు నాలిక తిరగదు ఇది అది అంటారు. వాళ్ళు రెగ్యులర్గా గుళ్ళకి వెళ్ళాలి, వెళ్తూ డైలీ వెళ్ళాలి, ఇంకా అంతే. చాలామంది చూడండి మీరు చాలా రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు, ప్రతి సాటర్డే ప్రతి ట్యూస్డే ఏదో వెళ్తూ ఉంటారు, చాలా సెంటిమెంట్ ఉంటుంది. అదైనా చేయండి, లేకపోతే నామస్మరణ చేయండి, అంతా బాగుంది. No need to worry.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
Thank you.